తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ కి సుప్రీం కోర్టు నోటీసులు జారీ చేసింది. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆ నోటీసులో పేర్కొంది. ఇక 3 నెలల్లో చర్యలు తీసుకోకపోవడంపై సుప్రీంకోర్టు వివరణ కూడా కోరింది. కేసుని 4 వారాలు వాయిదా వేసింది. కేసు విచారణ పూర్తి చేసేందుకు సుప్రీంకోర్టుని స్పీకర్ ఆఫీస్ 8 వారాలు గడువు కోరగా 4 వారాల్లో విచారణ పూర్తి చేయాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై 3 నెలల్లో చర్యలు తీసుకోవాలని జూలై 31న సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలతో స్పీకర్ ఇప్పటికే ఎమ్మెల్యేల విచారణ మొదలుపెట్టారు. పార్టీ మారడానికి గల కారణాలపై ఎమ్మెల్యేల నుంచి వివరణ తీసుకుంటున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై 3 నెలల్లోగా చర్యలు తీసుకోవాలని సుప్రీం ఆదేశాలిచ్చిన స్పీకర్ చర్యలు తీసుకోవడం లేదని ఇప్పటికే కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే ఇందుకు మరికొంత సమయం కావాలని సర్వోన్నత న్యాయస్థానాన్ని కోరింది స్పీకర్ ఆఫీస్. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు 3 నెలల్లో చర్యలు తీసుకోకపోవడంపై కూడా వివరణ ఇవ్వాలని ఆదేశించింది. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలకు సంబంధించి మా బ్యూరో చీఫ్ గోపికృష్ణ మనకి ఢిల్లీ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. గోపికృష్ణ, ఇంకా ఏం చెప్పింది కోర్టు ఈ కేసుకు సంబంధించి?
ఎస్, తెలంగాణలో పార్టీ ఫిరాయించిన 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహారానికి సంబంధించి కీలక పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టు తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కి నోటీసులు ఇవ్వడం జరిగింది. మీరు ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటారా లేక సుప్రీంకోర్టు తీసుకోవాలా అని చెప్పి ఈరోజు ప్రశ్నించడం జరిగింది. 3 నెలల గడువు ఇవ్వడం జరిగింది. జూలై 31వ తేదీన స్పీకర్ 3 నెలల్లోగా అంటే అక్టోబర్ 31వ తేదీ నాటికి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కానీ అక్టోబర్ 31 గడువు ముగియడంతో ఇటు KTR BRS working president court ధిక్కరణ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. అయితే అంతకు మునిపే స్పీకర్ కార్యాలయం కూడా మరికొంత సమయం కావాలని చెప్పి ఇటు కోర్టును కోరుతూ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపైన ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం ముందు విచారణ జరిగింది. ప్రధానంగా 3 నెలల్లోగా మీరు ఎందుకు స్పీకర్ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోలేకపోయారో వివరణ ఇవ్వాలని చెప్పి స్పీకర్కి నోటీసులు జారీ చేయడం జరిగింది. రోజువారీ విచారణ జరిపి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని చెప్పాం కదా అని చెప్పి కూడా సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. మీరు ఎక్కడ న్యూ ఇయర్ వేడుకలు ఎక్కడ జరుపుకోవాలనుకుంటున్నారో మీరే నిర్ణయించుకోవాలి, ఎందుకంటే కోర్టు ధిక్కార చర్యలు మేము తీసుకుంటామని చెప్పి చెప్పకనే చెప్పారు. సో 8 వారాల సమయం అయితే స్పీకర్ కార్యాలయం తరపున న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, ముకుల్ రోహత్గి కోర్టును కోరారు. అయితే అందుకు నిరాకరించిన ధర్మాసనం 4 వారాల సమయం మాత్రమే ఇవ్వడం జరిగింది. సో 4 వారాలు అంటే డిసెంబర్ 15వ తేదీలోపు ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే 8 మంది విచారణని పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలో 8 మందికి సంబంధించి నోటీసులు ఇవ్వడం, వారి విచారణ పూర్తి చేయడం జరిగింది. ఇంకొక ఇద్దరు దానం నాగేందర్, కడియం శ్రీహరికి సంబంధించి నోటీసులు జారీ చేయడం, వారి విచారణని త్వరితగతిన పూర్తి చేయాల్సి ఉంటుంది. లేని పక్షంలో కోర్టు ధిక్కార చర్యలకు సైతం సిద్ధం అవుతామన్న దిశలో ఈరోజు సంకేతాలు ఇవ్వడం జరిగింది. మీరు చర్యలు తీసుకుంటారా లేక కోర్టు చర్యలు తీసుకోవాలా అన్న విధంగా కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి ఉంది. సో ఈరోజు స్పీకర్కి నోటీసులు ఇస్తూ తదుపరి విచారణని 4 వారాలకి వాయిదా వేయడం జరిగింది. సో నెక్స్ట్ ఈ 4 వారాల్లోగా స్పీకర్ కడియం శ్రీహరి అలాగే దానం నాగేందర్కు నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే వారు ఏమన్నారు, వాటికి సంబంధించిన విషయాలు, స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, వీటన్నిటికి సంబంధించిన అంశాలతో అఫిడవిట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. తదుపరి ఈ అంశం పైన ముఖ్యంగా డిసెంబర్ థర్డ్ వీక్లో విచారణ జరిగే అవకాశం ఉంది. సో చూడాలి మరి స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, లేని పక్షంలో కోర్టు ధిక్కార చర్యల్ని స్పీకర్ ఎదుర్కొంటారా, లేక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేపై చర్యలు తీసుకుంటూ తమ నిర్ణయాన్ని కోర్టుకు ఏ విధంగా వెల్లడిస్తారనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంటుంది. చాలా కీలక పరిణామంగా మాత్రం ఈ రోజు విచారణ మనం చూడాల్సి ఉంటుంది ఈ పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల కేసు విచారణలో.
రైట్ గోపికృష్ణ.